శ్రీ హరివాయు గురుభ్యో నమః. శ్రీ విద్యాసాగర మాధవ తీర్థ గురుభ్యో నమః. హరి ఓం. సుఖే ఏ స్మరంతి గురుం నానుభవంతి తే కష్టం, సుఖే ఏ విస్మరంతి తం నూనం తే పతంతి కష్టే. ఇది ఒక సుభాషితము. దీని అర్థం ఏమిటి అని అంటే, ఎవరైతే సుఖములో అంటే సుఖమునందున్నప్పుడు, సుఖంగా ఉన్నప్పుడు గురువును స్మరిస్తారో అతను కష్టములను అనుభవించడు. అయితే సుఖములో ఉన్నప్పుడు ఎవరు గురువులను స్మరించరో స్మరించడో వానికి కష్టముల ప్రవాహమే ఉంటుంది, వస్తుంది అని దీని యొక్క ఈ సుభాషితం యొక్క అర్థం. అంటే గురువు అనేటటువంటి అతను అతని స్మరణ చేత మనకు కష్టములు రావు, స్మరించకపోతే కష్టములు వస్తాయి అని తాత్పర్యం. అయితే ఏమిటి గురువునకు అంత మహత్వం ఎందుకు, అంత వైశిష్ట్యం ఎందుకు గురు పదవికి అంటే, ఆ గురు అనేటటువంటి శబ్దమే చెబుతూ ఉన్నది మనలో ఉన్నటువంటి అంధకారాన్ని పోగొట్టి, అంటే అజ్ఞానం అనేటటువంటి అంధకారాన్ని పోగొట్టి జ్ఞాన జ్ఞానపు వెలుతురును నింపే నింపేటటువంటి వాడు గురువు. వాడువే వాడే గురుపద వాచ్యుడు. మనకు ఈ జన్మనిచ్చినటువంటి వాళ్ళు తల్లిదండ్రులు, ఈ దేహాన్ని ఇచ్చినటువంటి వాళ్ళు తల్లిదండ్రులు. ఈ ఒక్క జన్మకే తల్లిదండ్రులు, మళ్ళీ ఇంకొక జన్మలో ఇంకా ఎవరో తల్లిదండ్రులు. అయితే గురువు అనేటటువంటి వాడు స్వరూప ఉద్ధారం కావటానికి కావలసినటువంటి జ్ఞానాన్ని ఇచ్చేటటువంటి వాడు కాబట్టి వాడు అత్యంత ఉన్నత స్థానంలో ఉంటాడు గురువు. అందుకే గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్ మహేశ్వర అని గురువును అంత ఉత్కృష్ట స్థానానికి గురువును గురువుకు చెబుతూ ఉన్నారు. అంటే మన స్వరూపాన్ని ఉద్ధారం చేసుకోవడానికి కావలసినటువంటి జ్ఞానాన్ని ఇచ్చేటటువంటి వాడు గురువు. అటువంటి గురువును మనము స్మరించాలి. ఇక్కడ సుఖము సంతోషం ఉన్నప్పుడు మనము మరచిపోతాం, ఎవరినైతే స్మరించాలో వాళ్ళను మరచిపోతూ ఉంటాం. ముఖ్యంగా భగవంతుణ్ణి, మనకు కావలసినటువంటి వాళ్ళను, మనకు ఉపకారం చేసినటువంటి వాళ్ళను మనము సుఖంగా ఉన్నప్పుడు వాళ్ళను మనము మర్చిపోతాం, వాళ్ళను స్మరించుకోము. అది కృతజ్ఞత అవుతుంది. మనము కృతజ్ఞులుగా ఉండాలి అని అంటే మనకు ఇంతటి మహదుపకారాన్ని చేసినటువంటి గురువును సుఖమునందు స్మరించాలి. స్మరిస్తే వాడు కష్టములను పొందడు, అనుభవించడు. అదే చెబుతూ ఉన్నారు, సుఖే ఏ స్మరంతి గురుం నానుభవంతి తే కష్టం. అంటే సుఖములందు నీవు నీకు ఉపకారము చేసేటటువంటి శాశ్వతమైనటువంటి ఉపకారాన్ని చేసేటటువంటి హరివాయు గురువులను నీవు మరచిపోవద్దు. సుఖంగా ఉన్నప్పుడు విశేషంగా స్మరించు, దానివల్ల నీకు కష్టాలు రాకుండా ఉంటాయి. ఇప్పుడు సుఖమున్నది, ముందు కష్టము రాదు అనేటటువంటి గ్యారంటీ లేదు కాబట్టి కష్టాలు రాకుండా ఉండాలి అనంటే సుఖంగా ఉన్నప్పుడు మనము హరివాయు గురువులను స్మరించాలి అనేటటువంటి విషయమే ఇక్కడ సుఖే ఏ స్మరంతి గురుం నానుభవంతి తే కష్టం అని చెబుతూ ఉన్నారు. అందుకే కుంతీదేవి కృష్ణుడు యుద్ధం ముగిసి అంతా అయిన తరువాత వెళ్ళిపోతూ ఉంటే కుంతిని కృష్ణుడు అడుగుతాడు, అమ్మా నీకేం కావాలి కోరుకో అని. అప్పుడు కుంతీదేవి ఏమి కోరిందయ్యా అనంటే, విపద సంతునః శశ్వత్ తత్ర తత్ర జగత్పతే. హే స్వామి, నాకు కష్టములను నీవు అనుగ్రహించు అని.
ఎందుకయ్యా కుంతి ఈ మాటను కోరింది? ఎవరైనా నా కష్టాలని దుఃఖాలని ఇమ్మని ఎవరూ అడగరు. అందరికీ సుఖమే కావాలి, సంతోషమే కావాలి. అయితే కుంతీదేవి ఎందుకయ్యా అడిగింది అని అంటే, సుఖ సంతోషాలందు నిన్ను నేను మరచిపోతాను, ఈ సుఖము సంతోషము డబ్బు అనేటటువంటిది భగవంతుడైనటువంటి నిన్ను మర్చిపోయేటట్లుగా చేస్తుంది. అయితే కష్టములు సంకటబందాగ వెంకటరమణ అంటే సంకటము వచ్చినప్పుడు ఆ వెంకటరమణుణ్ణి మనము స్మరిస్తాము. కాబట్టి నిన్ను స్మరించేటట్లుగా చేసేటటువంటి కష్టములను దుఃఖములను సంకటములను ఇమ్మని కుంతీదేవి అడుగుతుంది. అది నిజమైనటువంటి హరివాయు గురువులందు భక్తి. కాబట్టి మనము గురువును తప్పకుండా సుఖమునందు స్మరించాలి. స్మరించకుండా మన సుఖ సంతోషాలలో మునిగి మనము మరచిపోతే ఏమవుతుంది? సుఖే ఏ విస్మరంతి తం నూనం తే పతంతి కష్టే. అలా మరచిపోతే కష్టముల ప్రవాహంలో వాడు కొట్టుకొని పోతాడు. కష్ట కష్టముల ప్రవాహము వాణ్ణి వాని మీద దాడి చేస్తుంది. కాబట్టి గురువులను మనము తప్పకుండా స్మరించాలి సర్వకాల సర్వావస్థలయందు సదా. ఎందుకంటే నేను ముందే చెప్పినట్లుగా మన స్వరూపోద్ధారానికి కావలసినటువంటి జ్ఞానాన్ని, భగవంతుని జ్ఞానాన్ని ఇస్తారు కాబట్టి. అందుకే ఒక శ్లోకం ఉంటూ ఉన్నది, ఆపాదమౌళి పర్యంతం గురూణాం ఆకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. గురువులను ఏ విధంగా స్మరించాలి అని అంటే, మనము చూసినటువంటి గురువులను ఆపాదమౌళి పర్యంతం, మన గురువులను పాదము నుండి శిరస్సు పర్యంతము ఎవరైతే త్రికరణ శుద్ధిగా స్మరిస్తారో ఆ స్మరణ చేత, తేన అంటే ఆ స్మరణ చేత అన్ని నాశములు విఘ్నములు అన్ని విఘ్నములు నాశమవుతాయి. అంటే భగవంతుని జ్ఞానాన్ని పొందటానికి చేసేటటువంటి ప్రయత్నాలలో వచ్చేటటువంటి విఘ్నములన్నీ నాశమవుతాయి. సిద్ధ్యంతి చ మనోరథాః, మన మనోరథము మనోభీష్టము నెరవేరుతుంది. కాబట్టి గురువునకు ఇటువంటి ఉత్కృష్టమైనటువంటి స్థానమున్నది, మహత్వమున్నది. కాబట్టి గురువును మనము సుఖములందు సుఖమునందు మరచిపోకుండా స్మరించి కష్టముల బారి నుండి మనము తప్పించుకోవాలి అని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్యేశార్పణమస్తు. అందరికీ శుభమస్తు.